నమస్తే సిటీవీ న్యూస్ కి స్వాగతం ఏపీ మెడికల్ కౌన్సిల్ వద్ద ఉద్రిక్తత చోటు చేసుకుంది పోలీసులు బూటు కళ్లతో తొక్కారు మనోజ్ఞ అనే లేడీ స్టూడెంట్ ని పోలీసులు కడుపులో తొక్కారని తెలిపారు తోటి విద్యార్థులు కడుపు నొప్పితో బాధపడుతున్నా కనీస మానవత్వం లేకుండా ఆసుపత్రికి తీసుకెళ్లనివ్వడం లేదని తోటి విద్యార్థుల ఆవేదన వ్యక్తం చెందారు మరి మీరంటే మరి మీరంటే మరి మీరెంటే మన చూడు మనోజ్ఞ మీకు బాలేక కళ్ళు తిరిగి పడిపోతున్నా హాస్పిటల్ తీసుకొని వెళ్ళాలంటే మాకు ఇది ఇదిగో నొప్పితో ఏడుస్తుంటే మేము హాస్పిటల్ తీసుకొని వెళ్ళాలంటే మా దగ్గర ఉంది అనేసి మిమ్మల్ని ఇక్కడికి తీసుకొని వెళ్తున్నారు ఒకసారి చూడండి ఇది సిచ్యువేషన్